హలో అండి, అందరూ నమస్కారం. నేను మీ Satish Paduchuri. ఈరోజు మనం వచ్చేసాము కడపలో లలితా పరమేశ్వరి అమ్మవారి గుడి దగ్గరకు వచ్చాము. అక్కడ కింద శివాలయం దగ్గర శివుని మహాయోగి శివాలయం ఇది. శివుని కింద ఉంటుంది. పైన విగ్రహం కూడా చూపిస్తాను. పైన విగ్రహం తీసిన రైట్స్లో మనకు. సో వీళ్ళందరూ తీసాము. ఒక చిన్న వీడియో ఉంటుంది, చూడండి. చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూసాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఓం నమః శివాయ. ఇక్కడ శివుడి అయిపోయినా మళ్ళీ అమ్మవారి దర్శనానికి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాక మళ్ళీ అమ్మవారి దర్శనము పైన కూడా విజయ గణపతి, లక్ష్మీదేవి, సూర్యభగవాన్, మహావిష్ణువు, గరుడ వాహనం. అండి ఇప్పుడే లలితమ్మవారి గుడి చూశారు కదండి. లాస్ట్ అంతా అయిపోయినాక చిన్న Mini Vlog, ఎందుకంటే గుళ్ళో కెమెరా వాడడానికి లేదు, రైట్స్ లేదు, అందుకనేసి మనం అందరూ చిన్న చుట్టుపక్కల కవర్ చేసాము. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్యామిలీతో కూడా వచ్చాము. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.